హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to our channel Telugu love and romantic stories. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా లవ్ గేమ్ సీజన్ 1ని అందరూ ఎంతగానో ఆదరించి లాస్ట్ అప్డేట్కి మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. ఆ కామెంట్స్లో ఒక కామెంటే ఇది. బి జ్యోతి గారు పంపిన ఈ కామెంటు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. మొదటి సీజన్ని సపోర్ట్ చేసినట్టే సెకండ్ సీజన్ కూడా సపోర్ట్ చేస్తే, మీరు మమ్మల్ని కామెంట్స్ రూపంలో ఎంకరేజ్ చేసినట్టయితే, డైలీ వచ్చే కామెంట్స్ నుండి మాకు నచ్చిన కామెంట్ని అప్డేట్కి ముందు డిస్ప్లేపై ప్లే చేస్తూ మా కమ్యూనిటీలో కూడా అప్డేట్ చేస్తాము. సో ఆలసించిన ఆశభంగం. ఇప్పటి నుండి ప్రతిరోజు మా లవ్ గేమ్ సీజన్ 2ని యూట్యూబ్లో మా Telugu love and romantic story ఛానల్లో ఫాలో అవ్వండి. ఆఫ్టర్ అప్డేట్ తరువాత కామెంట్స్ ఇవ్వండి. డైలీ మా అప్డేట్లో thanks note సంపాదించుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? లవ్ గేమ్ సీజన్ 2 పార్ట్ 1. స్వప్నాల వెంట స్వర్గాల వేట, తుదిలేని దోబూచులాట, ప్రతివారి కంట కొలువున్నదంట కోరేటి బంగారు కోట. ఏ దారి వెంట ఏ తీరముందో తెలిపేటి వెలుగేమిటంట, తెలవారితే కల తీరితే కరిగేను ఈ ప్రేమట. స్వప్నాల వెంట స్వర్గాల వేట, తుదిలేని దోబూచులాట. జీవితంలో సంఘటనలు ఒకదాని వెంట మరొకటి మనిషి ప్రమేయం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. అలాగే జరగవలసినవి ముందే రాసిపెట్టి ఉంటాయి అని కూడా తెలుసు. కానీ భవిష్యత్తు కోసం ఎన్నో కలలు, ఆలోచనలు, ఆశయాలు, ఆశలు, ఆందోళనలతో ప్రతి మనిషి సతమతమవుతూనే ఉంటాడు. మనిషి బ్రతుకుతో విధి కాలం ఆడే ఆటను జరగవలసినవి ముందే రాసిపెట్టి ఉన్నా విధి ఆటతో పందెం వేసి మన ప్రయత్నంగా ఓటమో గెలుపో తేల్చుకోవడమే మనిషి కర్తవ్యం. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఇది లవ్ గేమ్ సీజన్ 1 47th పార్ట్కి కంటిన్యూషన్. రాత్రంతా నిద్రలేని నందన ఇంకా చీకటి అలుముకొని ఉండగానే మేలుకొని ఆమె ఒడిలో చంటి బాబులా నిద్రపోతున్న విక్కీని బెడ్పై అడ్జస్ట్ చేస్తూ మెడ వరకు ఫుల్గా బ్లాంకెట్తో కవర్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తుంది. చల్లని నీళ్లు వేడి ఆలోచనలు తరిమేస్తుంటే నిన్నటి రాత్రిని నందన కళ్ళ ముందు ఉంచుతూ ఉక్కిరి బిక్కిరి గురి చేస్తుంది ఆమె ఊపిరి. అతడు రాత్రి ఉన్న పరిస్థితికి ఆమె కళ్ళల్లో ఆగనంటూ గంగ పొంగుతుంటే ముఖాన్ని రెండు చేతులతో దాచేసి చాలాసేపు షవర్ కింద నిలబడుతుంది నందన.
పైనుండి కురుస్తున్న నీటి ధారతో పాటు గుండెల్లో భారం కూడా కన్నీళ్ల రూపంలో బయటకి వెళ్ళకక్కి కొంతలో కొంత మనసు భారాన్ని తేరేలా ఏడ్చిన నందన ఫ్రెష్ అయ్యి నీట్గా
సిల్క్ శారీని వేర్ చేసి నీళ్లు కారుతున్న జుట్టును టవల్తో చుట్టి
పడుకున్న విక్కీని డిస్టర్బెన్స్ లేకుండా కిందకు పరుగు తీస్తుంది నందన. ఇంట్లో పనివాళ్ళు నిద్ర లేచి బయట పనులు చూసుకుంటుంటే తనే స్వయంగా గుమ్మం వాకిలి శుభ్రం చేసి అందంగా రంగవల్లులను తీర్చిదిద్దుతుంది.
ముగ్గు చాలా బాగుంది నందమ్మ
అంటున్న మంగకి చిన్న నవ్వు విసిరి దేవుడి గదిని శుభ్రం చేసి గార్డెన్లో ఉన్న అన్ని రకాల పూలతో మాలలు అల్లి దేవుడి పటాలకు కుంకుమ బొట్టు పెట్టి పూజకు కావాల్సిన సామాగ్రిని రెడీ చేసుకొని నైవేద్యాలు తయారు చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది నందన. అప్పుడే జాగింగ్ ముగించుకొని ఇంట్లోకి వస్తున్న విశ్వం గారికి మరియు ఉదయ్కి కమ్మని నెయ్యి వాసన నాసికను తాకడంతో ఆటోమేటిక్గా కళ్ళు మూతలు పడతాయి వారికి. నందు, టుడే స్పెషల్ ఏంట్రా? గుమ్మంలో ముగ్గులు, గడపకు మామిడి కొమ్మలు, నోట్లో నీరు ఊరించే వంటకాలు అంటూ కిచెన్లోకి వెళ్తూ అడుగుతాడు ఉదయ్. ఈరోజు శ్రీరామనవమి కదన్నయ్య. ఓహో అవునా, ఈ ఉరుకుల పరుగుల జీవితాలలో పడి పండుగలు పబ్బాలు కూడా మర్చిపోతున్నాం. మీ వదినుందంటే దీపావళి, న్యూ ఇయర్, సంక్రాంతి తప్ప మరో ఫెస్టివల్ చెయ్యదురా అన్నాడు ఉదయ్. ఇప్పుడు నేనున్నాగా అన్నయ్య, అన్ని పండగలను దేవుళ్ళను కవర్ చేసేద్దాం అంటూ హుషారుగా చెప్పింది నందు.
షూర్ రా, అండ్ నేనేమైనా హెల్ప్ చేయనా నందు? చాలా చెయ్యాలన్నయ్య కనుబొమ్మలు ఎత్తి అంది. ఏం చెయ్యాలో అలాగే ఎలా చెయ్యాలో చెప్పు, ఇట్టే చేసేస్తాను అంటూ యాక్టివ్గా అన్నాడు ఉదయ్. నేను చెప్పింది చెయ్యాలంటే ముందు మీరు ఫ్రెష్ అవ్వాలి, అప్పుడే దేవుడి పూజ పనుల్లో పాల్గొనాలి మీరు నిరాశగా అంది. ఓహో సరేరా, జస్ట్ 5 మినిట్స్లో వచ్చేస్తాను అంటూ కిచెన్ నుండి బయటకి వచ్చి హాల్లో పేపర్ చదువుతున్న తండ్రి వైపు చూసి పరుగున తన రూమ్కి వెళ్ళిపోతాడు ఉదయ్.
అంకుల్, మీరు కూడా ఫ్రెష్ అయి వస్తే అన్నయ్య వదినతో ఆ రాముని కళ్యాణం జరిపిద్దాం అంకుల్
నందు రిక్వెస్ట్ గా అంటుంటే తప్పకుండా రా అని. అయితే పంతులుగారికి ఫోన్ చేసి విషయం చెప్తాను అన్నారు విశ్వంగారు. అలాగే అంకుల్! ఈలోపు నేను మిగిలిన పనులు పూర్తి చేస్తాను అంటూ తిరిగి నందు కిచెన్ లోకి వెళ్తే కొత్తగా ఇంట్లో జరుగుతున్న ప్రతి పండగ వాళ్ళ సంతోషానికి తోడు అవుతుంటే విశ్వంగారి గుండె ఆనందంతో బరువుగా మారుతుంది. కానీ అప్పటికి ఆయనకు తెలియదు ఈ పండుగే వాళ్ళ సంతోషానికి ఆఖరిది అవుతుంది అని. దిమ్మెక్కిపోతున్న తల కణతలను నొక్కుకుంటూ కళ్ళు తెరిచిన విక్కీకి బెడ్ పై తనవి ఇంకా నందు బట్టలు చిందరవందరగా పొర్లాడుతూ కనిపిస్తుంటే రాత్రి నందన పొజిషన్ గుర్తుకు వచ్చి అతడి పెదవుల్లో కొంటె నవ్వు తొణికిసలాడుతుంది. నందనా! అన్న పిలుపుకు అతడి స్వరం ఆమె చెవిని చేరకపోవడంతో ఫ్లోర్ పై ఉన్న టీషర్ట్ తొడుక్కుని ఇల్లంతా కలయ చూసి కిందకు దిగుతాడు విక్కీ. రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ నా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే నిరతం పూజించి మాతో దాగుడు మూతలు నీకేలా రెప్పలు మూయక కొలిచాము కన్నుల ఎదులవు రావేలా రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. పూజగదిలో రెండు కాళ్ళను వెనక్కి మడిచి కూర్చున్న నందు సర్వాభరణ భూషితురాలైన సీతను తీసుకుని వచ్చి కౌసల్యానంద వర్ధనుడు అయిన రాముణ్ణి పక్కన చేర్చుతున్న నందు పెదవుల్లో నిలిచిన మనోహరమైన నవ్వుని చూస్తూ మెయిన్ డోర్ దగ్గరే నిలబడి చూస్తున్నాడు విక్కీ. నీలం రంగు చీరలో తెల్లని మేనిఛాయతో పాలబుగ్గల ఎరుపు, ఎర్రని కుంకుమబొట్టు నిలిచిన నుదురు, లూజ్ గా అల్లిన జడ నుండి ముంగురులు స్వేచ్ఛ పొంది తన మొహాన తేలియాడుతుంటే రెండు చేతులకు తెలుపు నీలం కలిపిన మట్టి గాజులతో మెడలో సన్నని చైను, చెవులకు చిట్టి బుట్టలు తప్ప మరో అలంకరణ లేని ఆమె రూపం ముద్దుగారుతుంటే జీవితం మొత్తం ఆమెను చూస్తూ బ్రతికేయాలి అనిపిస్తుంది విక్కీకి ఆ క్షణం.
తనతో తెచ్చిన మందారాలను దేవుడి పాదాల దగ్గర ఉంచి గిలిగింతలు పెడుతున్న కురులను సరిచేసుకుంటూ ఆదరపాటుగా డోరు వైపు చూసిన ఆమెకి ఆరడుగుల ఆజానుబాహుడు రెప్పకొట్టక తననే చూస్తుంటే ఆమె బరువు ఎక్కిన కళ్ళు సోలిపోతాయి అతడి చూపులకు తాళలేక. వావ్ నందు, సాంగ్ ఎంత బాగా పాడావో తెలుసా నందు, అండ్ నీ వాయిస్లో నిజంగానే ఏదో మ్యాజిక్ ఉందిరా, అది ఇట్టే మనుషుల్ని మాయ చేస్తుంది అంటూ తెల్లని పంచె, తెల్లని షర్టు, చేతిలో తండ్రికి మ్యాచింగ్గా ఉన్న పాపతో కలిసి వచ్చిన ఉదయ్ నందు పక్కన నిలబడి అంటాడు. అతడి మాటకి చిన్నగా నవ్వి ఓరగా విక్కీ వైపు చూస్తుంది నందు. ఉదయ్కి మరో పక్కన నిలబడి, అవును నందు, చాలా బాగా పాడావు సాంగు, అంతేకాదు చాలా అందంగా కూడా ఉన్నావు. రోజు ఇలా రెడీ అవ్వొచ్చుగా, ఎంత చక్కగా ఉన్నావో తెలుసా, ఈరోజు నీకు నా దిష్టే తగిలేలా ఉంది అంటున్న రేఖ మాటలకు మరో నవ్వు విసిరి పంతులు గారు అప్పుడే లోపలికి వస్తూ కనిపించడంతో అక్కడి నుండి తను తప్పుకుంటే మిగిలిన ఏర్పాటు పూర్తి చేసుకుని కళ్యాణం కోసం ఉదయ్ రేఖలను పీటలపై కూర్చోమంటారు ఆయన. నువ్వు స్టాచ్యూలా అలా నిలబడ్డావేంటి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి తొందరగా రా, పూజ జరుగుతుంది కదా ఇంట్లో, వెళ్ళు తొందరగా అతడికి అడుగు దూరంలో నిలబడి చిరుకోపంగా చెప్తుంది నందు. వెళ్తున్నా. విశ్వం గారు పనివాళ్ళు అందరూ రెడీ అయ్యి అక్కడే ఉండటంతో తన రూమ్కి మరో మాట లేకుండా వెళ్ళిపోతాడు విక్కీ.
తనే స్వయంగా చేసిన ప్రసాదాలు, బెల్లం, మిరియాలు, యాలకుల పొడి, నీళ్లు పోసి తయారు చేసిన పానకం కూడా నైవేద్యంగా దేవుడికి సమర్పించి ఉదయ్ వాళ్ళ వెనుకన కళ్ళు రెండు రాముణ్ణి తేజోవంతమైన విగ్రహానికి చూపు నిలిపి చూస్తూ ఉంటుంది నందన. అలా పూజలో ఎంతసేపు గడిచిందో కానీ కళ్యాణం చూడడంలో నిమగ్నమైన ఆమెకు పక్కనే కూర్చున్న విక్కీ స్పర్శ కూడా తెలియదు. దేవుడికి ముత్యాల తలంబ్రాలు పోస్తున్న ఉదయ్ రేఖలను మరిచిపోయి స్వయాన ఆ సీతాదేవి నందనుడు దిగివచ్చి తలంబ్రాలు ఆడుతున్నట్లు ఆమె కళ్లకు విందు చేస్తుంటే సమస్త లోకాలను రాముని మాయలో పడి మరిచిపోతుంది నందు.
ఆ పూజ జరుగుతున్నంతసేపు విక్కీ చూపు మాత్రం నందన పైనే ఉంటుంది. ఎంతో ముగ్ధ మనోహరంగా ఉన్న నందు రూపం విక్కీ చూపును ఆక్రమిస్తుంటే దేవుడి పైన దృష్టి నిలపాలో, కళ్ళల్లోనే కోటి భావాలు పలికిస్తున్న తన దేవేరిపై దృష్టి నిలపాలో అర్థం కాక విసుగుగా కళ్ళు మూసుకుంటాడు విక్కీ. పూజలో భాగంగా చివరిగా హారతిచ్చి పూజ ముగించి ప్రసాదాలతో పాటు పెద్ద ముత్తైదుల్లో తాంబూలాలు అందుకుని పురోహితుడు వెళ్ళిపోవడంతో ఇంట్లో వాళ్ళు మాత్రమే మిగులుతారు అక్కడ. అందరి ముందు నందు చేసిన పానకంతో నోరు తీపి చేసుకుని నేలపై పరిచిన విస్తరాకులో నందన వడ్డించిన వంటకాలతో నింపేసి ఆ రోజు ఆఫీస్కి బాయ్ చెప్పేస్తారు ఆ ఇంటి మగవాళ్ళు. నోరూరించే కమ్మని పల్లె విందు రుచి చూసి ఆ రుచి తెచ్చిన చెయ్యిని ఎవరు పొగడకుండా ఉంటారా? నేతి వంటకాలతో తృప్తిగా భోజనం ముగించుకుని గార్డెన్లో చేరుతారు ఇంట్లో అందరూ. ఉదయ్, విక్కీ, విశ్వం గారు బిజినెస్ గురించి డిస్కషన్లో ఉంటే పాప కోసం మాట్లాడుకుంటూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు నందన, రేఖ. డిస్కషన్ కంటిన్యూ చేస్తూనే టేబుల్ కింద నుండి పక్కనే ఉన్న నందన హ్యాండ్ చుట్టేసి ఎర్రని మార్కర్తో అరచేతికి రంగులు దిద్దుతూ మాటల్లో బిజీ అవుతాడు విక్కీ. ఉదయ్ రేఖతో విశ్వం గారు కాల్లో బిజీ అవడంతో ఏయ్ అని ఆమె చెవి దగ్గర చిన్నగా గొణుగుతాడు విక్కీ అతడి పని చేసుకుంటూనే. హా. నైటు సరిగ్గా నిద్ర లేకపోవడం అండ్ మార్నింగ్ పూజలో బిజీ అవడంతో పాటుగా కళ్ళు మంట పుడుతుంటే కష్టంగా నిద్ర ఆపుకుని రేఖకు తన ఊరిలో జరిగే నవమి గురించి, తండ్రితో కలిసి తిరిగే స్పెషల్ ప్లేసెస్ గురించి చెప్తూ అలసిపోయి నోటికి బ్రేక్ ఇచ్చిన నందన సమాధానం అది. ఏయ్ మిస్ పల్లెటూరు, రూమ్కి పోదాం పదవే, చాలా బోర్ కొడుతుంది ఇక్కడ నాకు. అదే అక్కడ రూమ్లో అయితే రాత్రి మనం చేసుకున్నది కొంచెం సేపు చేసుకుని తరువాత మన ఇద్దరం కింద మీద పడి చివరికి నా కౌగిలిలో నువ్వు, నీ కౌగిలిలో నేను చేరిపోయి చక్కని నిద్రలోకి జారిపోదామే అని ఇంటెన్స్డ్ చూపులతో క్యూట్గా అంటాడు విక్కీ. చిన్న పిల్లాడిలా ఆ గారాలు ఏంటి విక్కీ? అయినా ఈరోజు పూజలో కూర్చొని కింద మీద హవ్వ అలాంటి పనులు చెయ్యకూడదు. అంతేకాదు కనీసం అటువంటివి తలుచుకోకూడదు కూడా అని దిక్కులు చూస్తూ అంటుంది నందు.
అలాంటప్పుడు ఈ చిట్టి పావురం ఇలా చీర కట్టి నన్ను కవ్వించి, నడుము చూపించి, మురిపించి ఏడిపించకూడదుగా అని కళ్ళు ఎగరేస్తూ అంటాడు విక్కీ. ఇది మరీ బాగుంది, పండగ పూటైనా ఇలా తయారవ్వద్దా ఏంటి అంటున్న విక్కీ చూపులకు నందనలో చిరు చెమటలు పుడతాయి. కట్టుకో చిట్టి, బట్ ఇలా నీ సొగసు చూపించి నన్ను మరిపించకు అంటూ కనుగోటితో నందు నడుము వంపుల్లో రాసి ఆమె కస్సుమని కళ్ళు ఎర్ర చేయడంతో, ముట్టుకుంటాను అంటే అమ్మో పూజ అవ్వా బువ్వా అంటారు. ఆ మాత్రం దానికి ఇలా తయారు అవడం దేనికో, మా మగజాతిని ఏడిపించడం దేనికో అని చిన్నగా గొణుక్కున్న విక్కీ మాటలను నందన చెవులను చేరి ఆమె పెదవుల్లో నవ్వు రప్పిస్తుంది. బోర్ కొడుతుంది, మరి ఏం చేయను చెప్పు? పోనీ బయటకు వెళ్దామా? మళ్ళీ రేపటి నుండి నేను కాలేజీకి, మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామా అని పెద్ద కళ్ళతో అడుగుతుంది. నందనతో ప్రైవేట్ స్పేస్ అతడు కూడా కోరుకోవడంతో సరే అయితే నడువు అంటాడు విక్కీ. హా, అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని వెళ్తున్న నందనాని చూసి, ఓయ్ పల్లెటూరు, సారీతో రా, తొందరగా వచ్చేద్దాం అంటాడు విక్కీ. అప్పటికే మాటల్లో మునిగిన విక్కీ నందనాలను చూసి ఉదయ్ రేఖ పక్కకి తప్పుకుంటారు. సరే అంకుల్తో చెప్పి వస్తాను అని జింక పిల్లలా ఇంట్లోకి పరుగు తీసి బైక్ కీస్తో పాటు ఇంట్లో వాళ్ళకి చెప్పి వస్తుంది నందన. స్కై చూసావా, రైన్ పడేలా ఉంది, బైక్ ఎందుకు, కార్లో వెళ్దాం నందన. వర్షం ఏమి పడదులే విక్కీ, ఈ ఒక్కసారికి ప్లీజ్ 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 అని క్యూట్గా రిక్వెస్ట్ చేస్తున్న నందన ఫేస్ చూసి నో అని చెప్పగలడా అతడు? లేదుగా. అందుకే ఆమె కోరినట్టే మరో నిమిషం ఇద్దరిని తీసుకుని కాంపౌండ్ వాల్ గేట్ దాటి రోడ్డు మీద పరుగులు పెడుతుంది విక్కీ స్పోర్ట్స్ బైక్. విక్కీ చెప్పినట్టే కొంత దూరానికే చిన్నగా వాన తుంపర పడడంతో మిర్రర్ నుండి నేను చెప్పాగా అన్నట్టు గుర్రుగా నందన వైపు చూస్తాడు విక్కీ. <laughs> 30 పళ్ళు బయటపెట్టి స్మైల్ ఇస్తుంది నందు, కోల్గేట్ యాడ్కి యూస్ అయ్యేలా.
నిన్ను అని విసుగ్గా అని డ్రైవింగ్ పై దృష్టి పెడతాడు విక్కీ. కొద్దిసేపటికే చిన్న చినుకులు కాస్త వానగా మారడంతో బైక్ని పక్కకి పెట్టి పెద్ద చెట్టు కిందకు పరుగు తీస్తారు విక్కీ నందనాలు. ఇప్పుడేమైందని ముఖాన్ని ఉమ్మన పెట్టుకున్నావు? వర్షమే గదా, కొన్ని నీళ్లు దానికే ఒంటిపై ముక్కలు మొలిచినట్టు నువ్వు నీ ముఖం. అప్పటి వరకు గట్టిగా చెప్పిన నందు మాటలు అతడు సీరియస్గా తననే చూడడంతో వాయిస్ తగ్గి మిస్టర్ అరోగంట్ అంటూ మిగిలిన మాటలు చిన్నగా పెదవులు కదుపుతుంది. చేసిందంతా చేసి మళ్ళీ నాకే క్లాస్ పీకుతున్నావా ఇడియట్? ఆమె నడుము గిల్లేసి ఆ ప్లేస్ అంతా ఎర్రని రంగు పూయిస్తాడు విక్కీ. మీకు ఈ మధ్య చేతి దురుసు బాగా ఎక్కువైంది అని అలకగా అంటూ అతడి చేతి చలవకి మంట పుడుతున్నా నడుమును సవరదీసుకుంటున్న ఆమెకు దూరంగా ఉన్న మిరపకాయ బజ్జీ బండి కనిపిస్తుంది. వానలో మిరపకాయ బజ్జీ ఆ కాంబినేషన్నే నోట్లో వాటర్ ఫాల్స్ చేరుతుంటే వానకే ముఖాన్ని గంటు పెట్టుకున్న విక్కీని అడగడానికి భయం వేసి వాన తగ్గాక చూసుకుందాం అని సైలెంట్గా చుట్టూ చూస్తూ నిలబడుతుంది నందన. ఒక్క మాట ఆమె నోటిని దాటకుండానే వేల మాటలు అర్థం చేసుకునే విక్కీ ఇంత చిన్న కోరికను అర్థం చేసుకోలేడా? ఆమె చూపుల బట్టి విషయం తెలియడంతో ఇక్కడే నిలబడు, 5 మినిట్స్లో వచ్చేస్తాను అంటూ ఫేస్ని హ్యాండ్తో కవర్ చేసి ఎదురుగా ఉన్న బండి వైపు పరుగు తీస్తాడు. వేడి వేడి బజ్జీ ప్యాక్ చేయించి వెనక్కి మళ్ళుతున్న అతడి కళ్లకు సుందర మనోహరంగా కనిపిస్తుంది ఆమె మేని దర్శనం. నీలిరంగు చీరలో చేతులు చాచి వర్షంలో ఆడుతుంది ఆమె. కొంచెం సేపటి ముందర అతడు ఆమె అరచేతులకు సరదాగా వేసిన రంగు కూడా వానలో అందంగా కనబడుతుంటే నడక ఆపి ఆమెనే చూస్తూ నిలబడతాడు విక్కీ. చీర కుచ్చిళ్ళు తడవకుండా ఒక చేతితో కొంచెంగా పైకి ఎత్తి పట్టుకున్న చీర తెల్లని పాదాలు, వాటిని అంటిపెట్టుకుని ఉన్న బంగారపు సన్నని పట్టీలు.
నుండి.
సగం చంద్రుడు తన నడుము వంపులో రసరమ్యంగా నిలుస్తూ అతడిని అందుకోమని పిలుస్తుంది పైట చాటు దాచలేని ఎర్రని నాభి. శంఖంలాంటి మెడలో బంగారపు చైను కూడా వెలవెలబోతుంటే ఆమె అందాన్ని వర్ణించడం ఎవరితరం?
ఎర్రని పెదవులపై ముత్యంలాంటి చినుకులు మెరుస్తూ అతడి నిగ్రహానికి నిప్పు పెడుతుంటే గట్టిగా నిట్టూర్పు విడిచి పెదవులను దాటించి పైకి కళ్ళను సాగనంపాడు. కనీ కనిపించని ముక్కెరతో మెరుస్తున్న ముక్కు, బుజ్జిగా ఉన్న చెంపలు, ఎంత దూరంలో ఉన్నా అతడిని ఆకర్షణకు గురిచేసే గాజు కళ్ళు, చక్కని నుదురు, అలలా కదిలే కురులు వానకి తడిచి వీపును సేదతీరుతున్నాయి. అరుదుగా విరిసే కలువలా ముగ్ధ మనోహర వదనంతో కళకలిపిన నందన చిలిపి కళ్ళకు ముగ్ధుడు అయి ఉన్నచోటే నిలబడి చూస్తున్నాడు ఆమెని. మొదటిసారి ఆమెను చూసినప్పుడు ఎలా అయితే ఫీలయ్యాడో ఇప్పటికీ అలానే ఆమె వదనం అతడికి కొత్తగా తోస్తుంది. కోరికలతో చూసే చూపులకు, ప్రేమను నింపుకుని చూసే చూపులకు అర్థం ఇట్టే ఆడదాని మనసు పసిగట్టగలదు. దూరంగా బొమ్మలా నిలబడిన విక్కీని చూస్తూ చిరునవ్వుతో పిలుస్తుంది విక్కీ కమ్ అంటూ ఆమె. అప్పటివరకు ఏదో లోకంలో లీనం అయిన అతడు నందన పిలుపుకి తేరుకుని తన వైపు కదులుతాడు. ఏంటి రోడ్డుకి మధ్యలో స్టాట్యూలా నిలబడిపోయావ్ విక్కీ? చేతిలో ఉన్న పేపర్ బ్యాగ్ అందుకుని బజ్జీ తింటూ అడుగుతుంది. ఏడు రంగులు నింపుకున్న ఇంద్రధనుస్సు నీలి పైట ధరించి నన్ను ఆకట్టుకుంది అని నందన ముఖ కవళికలను గుర్తు చేసుకుంటూ చెప్తాడు. ఓరగా అతడిని చూస్తూ ఏంటి వింతగా మాట్లాడుతున్నావ్? మరో బజ్జీని విక్కీ నోటికి అందించి అడుగుతుంది నందు. ఇన్నేళ్ళు నా కళ్ళముందు ఉన్న వింతని మనసుతో చూడడం మర్చిపోయాను. ఇదిగో ఇప్పుడే. ఎగిరే గాలికి కదిలే నడుము నా కొంటె కళ్ళల్లో పడి అల్లరి పనులు చేయమని తొందర చేస్తుంది అంటాడు విక్కీ. అల్లరి పనుల్లేవు, కొంటె చేష్టల్లేవు. తొందరగా తింటే వర్షం తగ్గింది. ఇంటికి వెళ్దాం. అని మారిన విక్కీ చూపులకు అంత వానలో కూడా చిరు చెమటలు పడతాయి నందన నుదురుకి. ఆమెను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టంలేక చేతిలో ఉన్నవి ఖాళీ చేసి చినుకులుగా పడుతున్న వానకి బైక్ ముందుకు దూకిస్తాడు విక్కీ. అతడిని చుట్టుకుని నందన. వైజాగ్ వెళ్ళవలసిన సతీష్ కి సడన్ గా మారిన వెదర్ కి హెల్త్ అప్ సెట్ అవడంతో ఊరు వెళ్ళే పని ఆపుకుని తల్లి చెంతలో రెస్ట్ తీసుకునే పనిలో పడతాడు.
2 రోజులుగా నందనతో మాట్లాడడం కుదరక విశ్వం గారికి ఫోన్ చేసి కూతురికి హెల్త్ బానే ఉంది అని, ఆమెకు ఇష్టం అయిన రాముడి పనిలో లీనమయ్యింది అని తెలిసి కొంతలో కొంత ఊపిరి పీల్చుకున్నా నందన వెళ్ళిన ఇన్ని రోజుల్లో మొదటిసారి ఇదే తండ్రితో మాట్లాడకుండా ఉండటం. అది ఆయన మనసుకు ఎంతో భారంగా ఉన్నా కూతురు గురించి తెలిసిన వారైనా ఆ విషయాన్ని అక్కడతో వదిలేస్తారు సీతారాం గారు. మిగిలిన వాళ్ళు ఎవరి పనులు వారు చేసుకుంటుంటే ఉదయం నుండి నందన మొబైల్కి 10 సార్లైనా ఫోన్ చేసి ఆమె ఎత్తకపోవడంతో విసుగ్గా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు సతీష్. మరో 2 రోజుల్లో ఆమెను కలుస్తాను అన్న ఊహల్లో. వారంలో జరగబోయే నిశ్చితార్థం ఏర్పాట్లో మగవాళ్ళు మునిగితే నందన కోసం రంగురంగుల చీరలు, రకరకాల నగలు కొని మురిసిపోతారు ఆడవాళ్ళు. ఇన్ని జరుగుతున్నా నందన విషయంలో ఎక్కడో ఒక చోట ఏదో దిగులు, అనుమానం చుట్టుకుంటూనే ఉంటుంది విశాల గారిలో. కానీ ఆమెకు తెలియని విషయం మరికొన్ని రోజుల్లో విశాల అనుమానమే నిజమయ్యి ఆ ఇంటి నుండి నందన శాశ్వతంగా వేరు అవుతుంది అని. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. ఇన్నాళ్ళు లవ్ గేమ్ సీజన్ 2ని ఎంతో వెయిట్ చేశారండి. ఇక్కడ నుంచి లవ్ గేమ్ సీజన్ 2 అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. Thank you so much అండి. లవ్ గేమ్ సీజన్ పెట్టమని చాలామంది అడిగారు. అడిగిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోస్ మేము అప్లోడ్ చేస్తామండి. Thank you for supporting. అలానే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. మీ లైక్స్ వల్లనే మాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you.